కందుకూరు శ్రీనివాసరావు గారి లక్ష్మీ వినాయక nursery అండి. ఈ nursery అయితే తూర్పుగోదావరి జిల్లా ఈ highway మీద ఉందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను తూర్పుగోదావరి జిల్లా nallajerla మండలం chodavaram అనే గ్రామంలో ఉన్నానండి. ఈ గ్రామం మీకు ఏలూరు నుంచి రాజమండ్రి వెళ్తుంటే highway మీద పక్కనే ఉందండి. ఈ చిన్నపాటి గ్రామం. ఇక్కడ ఆయన పేరు ఏం పేరండి?
కందుకూరి శ్రీనివాసరావు గారు,
కందుకూరి శ్రీనివాసరావు గారి సపోటా nursery లో ఉన్నామండి. యాక్చువల్గా కందుకూరి శ్రీనివాసరావు గారు కడియం ప్రధాన కేంద్రంగా చేసుకుని అక్కడ nursery లో కొన్ని రకాల మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు అవి పెంచుతున్నారండి. వారి సమీప బంధువు అండి. మీ పేరు ఏం పేరండి?
బిట్టకొండ బాబురావు అండి. బిట్టకొండ బాబురావు
బిట్టగుంట బాబురావు గారు మనకైతే ఈ పొలం అంతా మొత్తం చూపించే ప్రయత్నం చేద్దామండి. ఈ పొలంలో ఏమేమి ఉన్నాయి, ఇక్కడ ఈ సపోటా నారుని ఎలా పెంచుతున్నారు ఏంటనేది నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే మొన్న nallajerla లో hiteck water melon nursery అని చెప్పినప్పుడు చాలామంది నన్ను దగ్గరలో సమీపంలో ఏమేమి nursery లు ఉన్నాయో చూపించండి, మాకు అవసరం ఏంటి అంటే అని అడగటం జరిగిందండి. కాబట్టి మీ అందరి సౌకర్యం కోసం ఇలాగా ఎవరన్నా పళ్ళ మొక్కలు పెంచుకునే వాళ్ళ సౌకర్యం కోసం అయితే nursery ని అయితే నేను ఈరోజు వీడియో తీసి మీకు అందుబాటులో ఉంచుతున్నానండి. ఇక్కడైతే ప్రధానంగా ఈ పొలంలో 50 సెంట్ల పొలం అండి ఇది. ఈ పొలంలో సపోటా మాత్రమే పెంచుతున్నారండి. సపోటాలు అయితే ఈ మొక్క అయితే nursery లో మొక్క అయితే అమ్మకానికి సిద్ధంగా ఉందండి, తయారైంది. ఈ సపోటా అయితే అమ్మకానికి సిద్ధంగా ఉందని వారు చెప్తున్నారు.
అండి.
బాబురావు, ఏంటండి ఇది? ఎంత పొలం అన్నారు?
అర ఎకరం అండి.
అరెకరం, 50 సెంట్లు.
అర ఎకరం 50 సెంట్లు అండి.
ఏంటంటే ఇక్కడ ఉన్నది ఓన్లీ సపోటా, సపోటా ఒకటే ఉంది.
సపోర్ట్ ఒకటి అండి. సపోర్ట్ ఒకటి ఉందండి.
ఓహో, మరి అయితే ఈ సపోటా వేసి ఎప్పుడు వేసారండి? ఎప్పుడు వేసారు ఇది నారు?
నారు పోయిన మామ సంవత్సరంలో డిసెంబర్ 1వ తారీఖున వేసామండి.
2023 డిసెంబర్ 1వ తారీఖున అయితే ప్లాంటేషన్ చేశారు.
వేసారు.
15 నెలల తర్వాత ఇప్పుడు తయారైంది, ఈ రకంగా తయారైంది.
ఈ రకంగా తయారైంది.
అప్పుడు మీరు వేసింది మొక్క వేసారా లేకపోతే గింజ వేసారా?
మొక్కనండి, మొక్క వేసామండి.
మొక్కలు వేసారు. ఈ మొక్క ఎక్కడి నుంచి వచ్చిందండి మీకు?
కడియా నుంచి వచ్చిందండి.
కడియం నుంచి వచ్చింది.
చిన్న ప్యాకెట్తో వచ్చిందండి.
ఆహా,
మామూలు 21 ప్యాకెట్ మార్చి పెట్టించామండి.
ఆ కడియంలోనే గింజ నుంచి మొక్క అక్కడ వాళ్ళే జర్మినేషన్ చేస్తారు, అక్కడే తయారు చేస్తారు.
వారే తయారు చేసి పంపించారండి. వాళ్ళే తయారు అక్కడికే పంపిస్తారు.
మొక్క మొలకెత్తించి ఇక్కడ పంపిస్తారు మీకు. మీరు మాత్రం ఇక్కడ వీటిని అమ్మకానికి సిద్ధం చేయడమే మీ పని.
సూపర్ చూస్తాం, మా డ్యూటీ అండి.
ఓకే అండి. అయితే ఈ మొక్క ఇక్కడ పెట్టినప్పటి నుంచి మొత్తం ఎన్ని వేసారండి మొక్కలు? ఎన్ని మొక్కలు వేసారండి ఇక్కడ?
ఆల్రెడీ అర ఎకరంలో 3000 మొక్క ఉందండి.
అరెకరం పొలంలో 3000 మొక్కలు nursery గా పెంచుతున్నారు, ఈ బ్యాగుల్లో పెట్టి పెంచుతున్నారు.
3000 మొక్కలు సార్ పెంచుతున్నామండి. ఇక్కడ ఇదంతా పోషణ అంతా మన నేనేనండి.
అయితే దీనికి ఏమేమి ఇచ్చారండి? ఎరువులు ఏమి ఇచ్చారు?
అన్ని రకాలు ఇచ్చామండి.
ఏమి ఇచ్చారండి?
మామూలు కాంప్లెక్స్లు అండి, మామూలు 28 28, 14 35, ఈ రెండు ఎక్కువ
కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వాడారు.
ఉన్న ఏం వాడలేదండి, వాడలేదు.
ఇంకేం వాడలేదు. పురుగు మందులు ఏమైనా అవసరం పడ్డాయండి దీనికి?
తక్కువ అండి బాగా.
ఏమన్నా పురుగు అలా ఏమన్నా పట్టిందండి? పురుగు కానీ శిలీంధ్రం కానీ బ్యాక్టీరియా కానీ ఏమన్నా వచ్చిందా?
మా ఏమైనా పట్టినా చేసిన మహా మొండండి ఇది, మొండి సపోటా మొండి, దేనికి లెక్క చేయదు.
సపోటా.
అది
సపోటా ఆదాయం బాగుంటుందండి.
ఆదాయం వచ్చేటప్పటికండి కాపు మేము మొక్క చిన్నప్పటి నుంచి చిన్న బ్యాగ్ నుంచి పెంచి చేసి చెంది ఇక్కడ పంపుతారండి. పెద్ద బ్యాగులు 21 పెట్టించి పంచడం వరకే ఉండే. తర్వాత వారు అమ్ముకుంటాం గట్ట అన్ని కందుకూరు శ్రీనివాసరావు గారి చూడటం వరకని
అమ్ముకుంటాం గట్టా శ్రీనివాసరావు గారు చూస్తారు. మీరు ఓన్లీ ఈ మొక్క కేర్ చేసి దీన్ని ఒక సర్టెన్ ఏజ్కి, ఒక వయసుకు వచ్చే వరకు దాన్ని పెంచి దాన్ని పోషణ చేస్తారు.
ఒక కేజీ తీసుకురావటం వరకు అండి ఇక్కడ.
ఓకే అండి, ఓకే.
అది
ఇలాగా ఇప్పుడు ఆ రోడ్డు పక్కన ఒక nursery కూడా ఉంది కదా, అక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయండి?
ఉందండి మాదేనండి. అక్కడ ఒక పవర్ స్టీర్ మొక్క ఒకటి అండి,
foster అంటే ఓన్లీ మన decoration items,
డెకరేషన్కి, సోయింగ్కి కళ్యాణ మండపాలకండి, sowing పార్కుల్లోనూ పెట్టుకుంటారండి,
show items, కళ్యాణ మండపాల్లోనూ, పార్కుల్లోనూ, సినిమా హాల్స్లోను, హోటల్స్ ముందు పెడతా ఉంటారు.
పెడతా ఉంటారండి పవర్ స్టార్ అండి.
foster అన్నది ఆ మొక్క పేరు. అయితే సరే అండి, అది అలాగ ఉంచండి.
రెండోది ఉందండి దాని కింద.
దీనికి అంతర్కృషి ఏం చేయాల్సి వస్తుందండి ఈ పొలానికి, ఈ సపోటా nursery కి?
ఈ nursery కి అండి కంప్లీట్ శుభ్రం కలుపు తీసుకోవటం అండి. అంటే నీరు పెట్టుకుంటాం.
ఎన్ని రోజులుగా సారి పెట్టాల్సి ఉంటుందండి నీళ్లు వేసవకాలం?
వేసవకాలం వచ్చేదానికి దగ్గర శీతాకాలం వానాకాలం అయితే పెట్టే పని లేదండి. మామూలుగాను శీతాకాలం మనకు 10 రోజులు, 12 రోజులు, 15 రోజులు పెట్టాలి. వేసవకాలం కదండి ఇప్పుడు వారానికి పెట్టాలండి.
వారానికి ఒకసారి పెడితే సరిపోద్ది వేసవకాలం.
వారానికి సరిపోద్ది వేసవకాలం.
అయితే ఇదంతా కూడా పెద్ద తడే మారదండి, మొక్క అంతా దగ్గరగా ఉంది కాబట్టి ఎన్ని రోజులకు ఒక రోజు అటు ఇటు అయినా కానీ పెద్ద ప్రమాదం ఏమీ లేదు.
దగ్గరగా ఉంది సరే ఆడదండి, పెద్ద ప్రమాదం లేదండి.
పైగా మీకు అంత బ్యాగ్లో ఉంది కానీ డ్రిప్ సిస్టమ్ పెట్టలేదండి దీనికి.
డ్రిప్ సిస్టమ్ పెట్టలేదండి.
మరి బ్యాగులో ఉన్న డ్రిప్ సిస్టమ్ పెట్టుకుంటే ఇంకా సులువుగా ఉండేమో మీకు.
అయితే మామూలు డ్రిప్ సిస్టానికి ఇక్కడ బ్లాక్లు ఏ మడికే మడి మేము మళ్ళు కట్టామండి.
ఓహో,
ఈ అర ఎకరం కలిపి 3 మళ్ళు కట్టామండి. ఈ అర ఎకరానికి ట్యాప్ ఉంటుందండి, ట్యాప్ ఉంటుంది.
ఓకే.
ఆ ట్యాప్ ఆ మడి పట్టిన తర్వాత ఇంకో ట్యాప్ మార్చేసుకుంటామండి.
నీరైతే పారిస్తారు నేల మీద.
పారిస్తామండి. పారించి మళ్ళీ మనుషులు ఆడ మనుషులు పోతానండి.
ఆడ మనుషులు ఉండి దగ్గరుండి మొక్కలకి నీళ్లు.
దగ్గరుండి నీళ్ళు పోతాం. కింద కొంతవరకు లాక్కుంటారు సార్, ఇక్కడ వరకు ఇక్కడ లాక్కుంటాడు, ఇక్కడ ఒకటి పోతాండి.
అదే అదే ఆ హోల్స్ ఉన్నాయి కదండి. ఓకే అండి. ఓహో, అలాగా దీన్ని అయితే ఇది చేస్తున్నారు.
అది పోర్సం చేయటం అండి.
అయితే 3000 మొక్కలు ఉన్నాయండి ఇప్పుడు.
3000 మొక్క ఉందండి.
ఈ 3000 మొక్కలు ఇప్పుడు అమ్ముతారండి, లేకపోతే వర్షాలు పడ్డాక అమ్ముతారా?
మామూలుగా అయితే ఎప్పుడు సీజన్ మొక్క అయితే తయారైపోయిందండి, అమ్మకానికి వచ్చేసింది. మామూలుగా ఇప్పుడు ఎండలు కదండి, మామూలు ఎవరైనా వస్తే మేము ఇచ్చేస్తాక సిద్ధంగా ఉన్నామండి.
అంటే ప్లాంటేషన్కి అయితే మొక్క అయితే సిద్ధంగా ఉందంటండి, రెడీగా ఉంది మొక్క.
సిద్ధంగా ఉందండి, రెడీగా ఉంది.
కాకపోతే ఇప్పుడు వేసవకాలం కాబట్టి మీరు ఎవరైనా నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు వచ్చి ఈ మొక్క తీసుకెళ్ళి ప్లాంటేషన్ చేసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా మొక్క అయితే మంచి అదుల్లో ఉంది, పదుల్లో ఉంది, మంచి మంచి నాణ్యంగా ఉందండి మొక్క కూడా.
అది పట్టుకెళ్తే ఉంటే ఇచ్చేస్తామండి. అది
మీకు చూడొచ్చు మీరు అక్కడక్కడ కొన్ని ఫ్రూట్స్ కూడా, ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మంచి పూత పిండి మీద ఉంది, చిన్న చిన్న పిందులు అయితే చాలా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద కాయలు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
అయిపోయింది. కాయలు ఉన్నాయండి.
ఇదైతే అయితే మరో మాట చెప్పండి, మొక్క మీరు అమ్మకానికి పెట్టాను అన్నారు కదా, మొక్క రేట్ ఎంత చెప్తున్నారు మీరు?
రేటు 450 రూపాయలండి.
ఒక మొక్క వచ్చి 450 రూపాయలు.
ఒక మొక్క వచ్చి 50 రూపాయలండి.
బల్క్గా తీసుకున్న వాళ్ళు, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఏమైనా తగ్గింపు ఇస్తారా?
మామూలు సింపుల్గా ఇంకా మీకు హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి 450 అండి. మామూలు విడిగా అయితే 500 వేసి అమ్ముతున్నామండి.
విడిగా ఒక మొక్క 500 రూపాయలు.
ఒక మొక్క ఒక హోల్సేల్గా తీసుకునే మామూలు పిక్చర్ రేటు 450 అండి.
హోల్సేల్గా ఎక్కువగా తీసుకున్న వాళ్ళకైతే 450 రూపాయలు చేసేస్తున్నారు.
తీసుకో విడిగా 10 మొక్కలు 5 మొక్కలు కావాలి 500 తక్కువ. ఇప్పుడు ఇదివరకు పెంచామండి, అలాగే అమ్మాం కూడా.
ఇదివరకు ఎంతకాలం బట్టి చేస్తున్నారండి ఇది ఈ వ్యవసాయం?
ఈ వ్యవసాయం ఈ సీజన్తో 2 సీజన్లు అండి.
ఇది రెండో సీజన్ అండి.
రెండో సీజన్ సొంత పొలమేనండి ఇది, సొంత భూమి ఇది.
ఇది సొంత పొలం అంటే కౌలు పొలమా? సొంత భూమి. ఓకే అండి. అయితే శ్రీనివాసరావు గారు కడియం దగ్గర ఉండి అక్కడ nursery చూసుకుంటూ ఉంటారు.
కడి ఉంది చూసుకుని నాకు మీరు మా chodavaram మా బంధువులండి ఆయన.
ఇక్కడ ఉండి మీరు ఇదంతా కేర్ చేస్తున్నారు, మీ బంధువులు. ఓకే అండి, చాలా సంతోషం అండి. అయితే మీకు కావాల్సిన వారు మాత్రం నా నెంబర్లో, నా ఛానల్లో వారిది నెంబర్ అయితే డిస్ప్లే చేస్తాను, పెట్టొచ్చు కదండి.
పెట్టవచ్చండి. ఓకే ఓకే
ఆ నెంబర్ అయితే మీకు ఎవరన్నా అందుబాటులో ఉన్న వాళ్ళ కోసం అయితే నేను పెడతాను.
పెట్టండి.
తప్పనిసరిగా మీరు కావాల్సిన వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి వారి నెంబర్ అయితే నేను మన ఛానల్లో డిస్ప్లే పెడతాను.
వచ్చి
కావాల్సిన వారు మాత్రం తప్పనిసరిగా మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు కావాల్సిన మొక్కలు ఆర్డర్ చేసినట్లయితే వారు మీకు ఇక్కడైతే మొక్కలు అయితే అందుబాటులో ఉన్నాయండి. అదే అండి, ఇప్పుడు ఈయన ఈ వీడియోలో మీకు పరిచయం చేద్దాం అనుకున్నటువంటి సపోటా మొక్కల nursery అండి. ఈ మొక్కలు అయితే చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. అలాగే ఎటువంటి శిలీంధ్రాలు కానీ, మచ్చలు కానీ, ముడతలు కానీ, లేత ఆకుల మీద కనీసం చిన్నపాటి చిల్లులు కానీ ఎక్కడేం కనిపించలేదండి. నాకు ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందండి, మంచి పూత పిండి మీద ఉంది. ఇటువంటి మొక్కలు కనుక మీరు తీసుకెళ్ళి మీ పొలంలో కొత్తగా తోటలు వేసుకునే వాళ్ళు నాటుకుంటే కనుక అవి ఆరోగ్యకరంగా పెరిగే అవకాశం ఉందండి. కావాల్సిన వారైతే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ని ఆదరిస్తారని, నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నానండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.